రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో వైసీపీ నాయకులు ఘోర ఓటమి తర్వాత ఒక్కొక్క నియోజకవర్గంలో ఏం జరిగిందనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చాలా వార్తల్లో అయితే మాత్రం నేను వినిపించేటటువంటి వ్యక్తి, గతంలో ఉన్నప్పుడు ఎక్కువగా నోరు పారేసుకునేటటువంటి వ్యక్తి, ముఖ్యంగా మహిళల్లో అనమాట. ఆమె నగర నియోజకవర్గం రోజా, ఆమె క్రీడల శాఖ మంత్రిగా, సాంస్కృతిక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఇక ఎట్లా మాట్లాడితే అట్లా మాట్లాడి చివరికైతే మాత్రం మంత్రి పదవి దక్కింది. రెండు రెండున్నర సంవత్సరాలు ఆమె మంత్రిగా కొనసాగారు. ఆ నియోజకవర్గంలో ఏం జరిగింది, ఇప్పుడైతే మాత్రం ఆమె పార్టీలో అంత యాక్టివ్గా లేరు. ఇదే అందరికీ హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలోనే అసలు నియోజకవర్గంలో ఆమె పట్టు ఎంతవరకు ఉంది, ఆమె ఎంత మెజార్టీతో గెలిచింది, అక్కడ ప్రజల్లో ఆమె అంటే పార్టీ పరంగా ఆమెకు అభిమానం ఉందా లేకపోతే స్వతహాగా ఆమెకు అభిమానం ఉన్నదే అనేది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం. నగర నియోజకవర్గం చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రధానమైనటువంటి నియోజకవర్గం. రెండు వేల పద్నాలుగులో రోజాకి వైసీపీ తరఫున పోటీ చేసినటువంటి రోజాకి అయితే మాత్రం డెబ్బై నాలుగు వేల ఏడు వందల ఇరవై నాలుగు ఓట్లు అయితే మాత్రం వచ్చాయి. ఇక ఆమె అప్పుడు టీడీపీ అభ్యర్థి గాలి ముద్దుకృష్ణమనాయుడు, ఆయన టీవీ టీడీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి గాలి ముద్దుకృష్ణమనాయుడు మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. అలాగే పోలిట్ బ్యూరో సభ్యుడిగా కూడా ఆయన పనిచేశారు. కాబట్టి గతంలో ఎన్టీఆర్ హయాంలో కూడా ఆయన మంత్రివర్గంలో ఆయన క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఆయనకి డెబ్బై మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు పోలవటం జరిగింది. బ బలమైన నేత అనమాట. కానీ రోజాకు వచ్చిన మెజార్టీ ఎంత అంటే ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు మాత్రమే. అప్పుడు కూడా స్వల్ప మెజార్టీయే వచ్చింది ఆమె. కాదంటే బొటాబొటీగా ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు, ఒక నా నాలుగు ఐదు వందల ఓట్లు కనుక ఈయన ప్రభావితం కనుక చేయగలిగినట్లయితే రోజా మాత్రం అప్పుడే ఓడిపోయేది. తర్వాత రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో రోజాకి ఎనభై వేల ఎనిమిది వందల ముప్పై మూడు ఓట్లు వచ్చాయి. అలాగే టీడీపీ అంటే తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత గాలి ముద్దు కృష్ణమనాయుడు ఆయన చనిపోవడంతో ఆయన కుమారుడైనటువంటి గాలి భానుప్రకాష్ అయితే మాత్రం రంగంలోకి దిగటంతో ఆయన డెబ్బై ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు ఓట్లు ఆయన రావటం జరిగింది. మొత్తానికి ఇక్కడైతే కొంచెం ఒక పన్నెండు వందల ఓట్లు, దాదాపు రెండు వేల ఓట్లు అయితే మాత్రం రోజా సాధించగలిగింది. మరి అప్పుడు గాలి ముద్దుకృష్ణమనాయుడు చనిపోవటం వలన లేకపోతే ఏదైతే మొత్తానికైతే మాత్రం ప్రభావం చూపుతూ ఒక రెండు వేల ఓట్లు అయితే మాత్రం రోజా ప్రభావం చూపగలిపింది. ఇక తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆమె మంత్రిగా ఉంది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆమె రెండున్నర సంవత్సరాలు అయితే మాత్రం మంత్రిగా ఉంది. ఇంకా ఎక్కువగా ప్రజాదరణ రావాలా, మెజార్టీ సాధించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ అక్కడ నియోజకవర్గంలో అయితే మాత్రం ఆమెపై తీవ్ర ఆరోపణలు వచ్చినాయి. సొంత కేడరే, వైసీపీకి చెందినటువంటి సొంత కేడరే ఈమెను ఏ విధంగా ఓడించాలి, నగర నియోజకవర్గంలో ఈమె ఆధిపత్యం ఎక్కువైపోయింది, కేడర్ని పట్టించుకోవటం లేదు, సొంత అంటే వ్యా అంటే వాటి ఆస్తులపై వ్యామోహం పెరగటం, మరోపక్క నియోజకవర్గాన్ని పట్టించుకోకపోవటం, అలాగే టీడీపీ నాయకులు విమర్శించడం తప్ప ఆమె చేసింది ఏమీ లేదు. మరోపక్క క్రీడల శాఖ కూడా ఆమె నిర్వహించింది కాబట్టి ఏదో బ్యాట్ పెట్టి క్రికెట్ పెట్టి ఆ క్రీడా సామాగ్రి కొనుగోలు విషయంలో కూడా కుంభకోణం జరిగిందనే ఆరోపణలు రావడంతో మొత్తానికైతే మాత్రం నియోజకవర్గంలో వైసీపీ క్యాడర్ అయితే మాత్రం దూరంగా ఉంది ఆమెకి. గత ఎన్నికల్లో కూడా రెండు వేల పద్నాలుగు ఆమెకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అయితే మాత్రం టీడీపీ భానుప్రకాష్ అయితే మాత్రం లక్ష ఏడు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లు అయితే సాధించగలిగారు. లక్ష ఏడు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లు సాధించగలిగారు. ఇక వైసీపీ రోజా అక్కడ మంత్రిగా ఉన్నటువంటి రోజా అరవై రెండు వేల ఏడు వందల తొంభై మూడు ఓట్లు అయితే ఆమెకు పోలవటం జరిగింది. మొత్తానికి నలభై ఐదు వేల నాలుగు ఓట్లు అయితే మాత్రం మెజార్టీ సాధించడం జరిగింది. అసలు అంటే ఇక్కడ రోజా ఎంత ఎన్నిసార్లు పోటీ చేసినా సరే ఎనిమిది వందల యాభై ఎనిమిది, రెండు వేల ఏడు వందల ఎనిమిది ఓట్లు. ఇక్కడేమో ఒక్కసారి టీడీపీ భానుప్రకాష్ అయితే నలభై ఐదు వేల నాలుగు ఓట్లు, అంటే దాదాపు నలభై ఒక్క వేల నలభై రెండు వేల పైచిలుకు అనమాట. గతంలో అన్నింటినీ మనం పోల్చినా సరే నలభై రెండు వేల పైచి అంత వ్యతిరేకత వచ్చింది. కాబట్టి ఇప్పుడు రోజా పరిస్థితి ఏంటంటే నియోజకవర్గంలో రానున్నటువంటి అంటే భవిష్యత్తులో ఎవరైనా నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జ్ ఉంటే ఆయనే రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తారు. కాబట్టి ఇప్పుడు రోజాని తప్పిద్దామనేటటువంటి పరి ప్రయత్నం వైసీపీ అధిష్టానంలో, అంటే వైసీపీ అధిష్టానం అంటే వైఎస్ జగన్ మోహన్ రెడ్డి మదిలో ఉందని మొత్తానికి మనకు తెలుస్తుంది. మొత్తానికి అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లాకు మొత్తానికి ఆయన హెడ్ కాబట్టి వైసీపీకి పెద్ద తలకాయ కాబట్టి ఆయనకి గతంలో రోజాకు కూడా పడని పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఏదో పిలిచి ఒక సమన్వయం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి వచ్చింది. మొత్తానికైతే మాత్రం రోజాకి అక్కడ సీట్ అయితే మాత్రం అక్కడ తీసేసే పరిస్థితి ఉంది. మరోపక్క ఈ మధ్య కాలంలో వినిపిస్తున్నటువంటి అంశం ఏంటంటే తమిళనాడులో అక్కడ ప్రముఖ హీరో విజయ్ దళపతి అక్కడ పార్టీ స్థాపించారు. ఆయన పాదయాత్ర చేయాలని కూడా, అంటే తెలుగు రాష్ట్రాల్లో అయితే పాదయాత్ర ద్వారా చేస్తేనే అధికారంలోకి వస్తామనేటటువంటి ఏదైతే అంశం తెరపైకి వచ్చిందో విజయ్ దళపతి ఆధ్వర్యంలో అక్కడైతే పార్టీ స్థాపించడం జరిగింది. ఆయన కూడా పాదయాత్రకు సిద్ధమవుతున్న తరుణంలో రోజా అయితే మాత్రం అటు తమిళనాడుకి వెళ్ళి మకాం మారుద్దామనేటటువంటి పరిస్థితి. తన భర్త సెల్వమణి కూడా తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి కావడంతో, నియోజకవర్గం పక్కనే తమిళనాడు ఉండటంతో కొన్ని సినిమాల్లో కూడా ఆమె తమిళంలో నటించింది కాబట్టి ఆ దృష్టితోటి ఆమె తమిళనాడు వైపు వెళ్ళేటటువంటి ఆలోచనలు ఉన్నాయి తమిళనాడు రాజకీయాల్లో. అంటే ఇక్కడ ఎంత లేదు, ఇంత నలభై వేల మెజార్టీని తగ్గించాలంటే మామూలు విషయం కాదు రోజాకి, అది సాధ్యమయ్యే పడే పరిస్థితి కాదు. వైసీపీలో ఉన్నా ఇక భవిష్యత్తులో వస్తుందా రాదా దేవుడెరుగు, కానీ నలభై వేల మెజార్టీని ఇక్కడ నియోజకవర్గంలో తగ్గించాలంటే అయ్యే పని కాదు కాబట్టి ఇది సాధ్యమయ్యే పని కాదు. ఇప్పట్లో మరి రాజ్యసభ కానీ ఎమ్మెల్సీని అడుగుదామంటే అవి కూడా వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఇంకా దుకాణం మొత్తం తీసి తమిళనాడుకి షిఫ్ట్ అవుదామని రోజా అయితే ఆలోచన. ప్రస్తుతం ఆమె అయితే మాత్రం ఇతర దేశాల్లో చిల్లు అవుతున్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ పెద్దిరెడ్డి కూడా ఆమెపై ఫోకస్ పెట్టారు. కాబట్టి ఇక రోజాకైతే మాత్రం నగర నియోజకవర్గంలో ఆమెకి ఇక టికెట్ దక్కన భవిష్యత్తులో కూడా నగర నియోజకవర్గంలో ఆమె ప్రాబల్యం ఏమి ఉండదని చెప్పేసి కొంతమంది వైసీపీ నాయకులు చెప్తున్నారు, ఇటు రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. కాబట్టి ప్రస్తుతానికి నగర నియోజకవర్గంలో రోజాకైతే మాత్రం చెక్ పెట్టే యోచనలో అధిష్టానం ఉన్నట్లు తెలుస్తుంది. మరి రోజా తమిళనాడు రాజకీయాల్లో క్రి క్రియాశీలకమైన పాత్ర పోషించిందంటే అక్కడ గతంలో జరిగినటువంటి పరిణామాలు ఒకటి మీకు చెప్పదలుచుకున్నా. హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యక్రమం నిర్వహిస్తున్న తరుణంలో చంద్రబాబు నాయుడు అక్కడ super star, Tamil super star Rajinikanth కూడా మంచి దోస్తు. అయితే తమిళ రజనీకాంత్ని అయితే మాత్రం అక్కడ పిలవటం జరిగింది. ఆయన వచ్చి ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్లు రాత్రి ఏడు ఎనిమిది గంటల్లో ఆయన రావటం జరిగింది. హైటెక్ సిటీ ఆ ప్రాంతాల్లో వస్తున్నటువంటి తరుణంలో అక్కడ బిల్డింగ్లన్నీ చూశారన్నమాట నైటు. అయితే నేను ఏదో ఇక్కడ చూశాను, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేశారు. ఆయన ఆయన మాటల్లో ఎవరిని విమర్శించాలనేటటువంటి ఉద్దేశం లేకుండా చంద్రబాబు ఏ కార్యక్రమానికి వచ్చినా, ఎవరు పుట్టినరోజు వచ్చినా వాళ్ళని అభినందిస్తారు. ఎవరికన్నా సన్మానం చేయాలన్నా ఆ సన్మాన గ్రహీతని కొంచెం నాలుగు మంచి మాటలు చెప్పి అభినందిస్తుంటారు. అవి సహజం, అది సొంత సొంత ప్రోగ్రాం కదా. అయితే రజనీకాంత్ ఆ కార్యక్రమానికి వచ్చారు. చంద్రబాబు నాయుడిని అభినందిస్తూ నేను ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంటే బిల్డింగులు చూశాను, అదంతా సింగపూర్ లాగా అనిపించింది, లేకపోతే న్యూయార్క్ నగరం లాగా అనిపించింది, నాకు చాలా సంతోషం వేసింది, చంద్రబాబు నాయుడు మంచి మిత్రుడు అని చెప్పేసి రజనీకాంత్ చెప్పడం జరిగింది. దీనిపై ఇక చూడు వైసీపీ నాయకులు గగ్గోలు పెట్టారు. ఇక మైకు అంతే చాలు, ఎవరు కనపడితే అక్కడ తిట్టడం, రజనీకాంత్ అక్కడ ఆ చెల్లని రూపాయి నాణ్యమని చెప్పేసి కొడాలి నాని, ఇక రోజా అందుకొని ఆయన వయసు అయిపోయింది, ఆయనకి ఇక్కడ ఆఫర్లు లేక ఇక్కడికి వచ్చి ముచ్చట చెప్తున్నానని చెప్పాను. మరి అక్కడ తమిళనాడులో మామూలుగా ఉండదు కదా అభిమానులు, మనలాగా ఏదో వర్గాలు రకరకాలుగా ఉంటాయి కదా, అక్కడైతే ఏముండవు, అక్కడ దేవాలయమే కడతారు. అలా కనుక మంచి సినిమా హిట్ అయ్యి వాళ్ళ అభిమాన నాయకుడు అని అనుకుంటే మంచి అభిమానంగా చూస్తుంటారు. అక్కడ దేవాలయాలు కూడా గుట్ట కట్టారు గతంలో మన రజనీకాంత్కి, అలాగే ఖుష్బూకి, జయలలితకి, ఇట్లా మంచి మంచి అభిమాని అభిమాన నాయకులు అభిమానులు అక్కడ ఉన్నారు. అట్లాంటిది ఇక రోజా దిష్టి బొమ్మనే తగలబెట్టారు, ఆమె మా రజనీకాంత్ మీద తిట్టే అంత స్థాయికి ఎదిగావని చెప్పి. కాబట్టి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. కానీ వైసీపీ నాయకులు అయితే మాత్రం మరి ఎందుకు ఇట్లా నోరు దోళ చేసుకున్నారో తెలియదు. కానీ ఇప్పుడు తమిళనాడులో పోవాలంటే రోజాకి మింగుని పడిన పరిస్థితి. విజయ్ దళపతి ఎంతవరకు ఏమైనా ఆస్వాదిస్తారు, ఏమైనా టికెట్ ఇచ్చేది పరిస్థితి, మరి ఏమైనా క్రియాశీలకమైనటువంటి నేత సూచనలు సలహాలు ఇస్తారంటే ఓన్లీ సినిమాలు ఆ జబర్దస్త్లకు వరకే పరిమితమైనటువంటి ఈ నేత ఎట్లయితే మాజీ మంత్రి అనిపించుకోగలిగిన సందర్భం అయితే తమిళనాడులో ఎంతవరకు ప్రభావం చూపిస్తారనేది మనం చూడాల్సినటువంటి అంశం.